నువ్వు లోపలికి పోతే
ఒరే నా మీద నీళ్లు చల్లుతావా? నీ కథ చెప్తానరా.
నాకు ఒక గన్నిస్తారా?
నీళ్ళన్నీ మీ ఇంటికాడ చల్లుతున్నాడు.
ఎవరు చల్లుతుండేది? ఇది ఉండు ఎవరు ఎవరు ఏం నీళ్ళు చల్లుకుంటే ఎవరు చల్లుతుండేది నీళ్ళు ఈడ ఇంటికాడ?
సూత్ర బయట
ఆ ఎవరు నీళ్ళు చల్లుతున్నారు లోపల? ఏం నీళ్ళన్నీ చల్లుకుంటా నీ పెళ్ళాం చూస్తే బిందులు బిందులు పోతా, నువ్వు చూస్తే బకెట్లు బకెట్లు చల్లుతావు. ఏం నీళ్ళు చల్లుకుంటే పొద్దు ముక్కలు ఈడ తొలకమని పెళ్ళాం దగ్గర పైన
నువ్వు నాతో మాట్లాడతామా? మా పెన్నలతో మాట్లాడు నువ్వు.
తొలకమా కోసి కుప్పలు ఎత్తాం దాన్ని, తొలకరాపా కోసి కుప్పలు ఎత్తా దాన్ని. నీళ్ళు పోసినది కాదని మళ్ళీ నా మీదకి వస్తావా నా కొడుకు?
ఏ ఎవరే నిన్ను అనిండేది? నేనే నా మొగుడు నాన్న, ఎవడు నానిండేది దీన్ని? నా మొగుని నేనే అన్న, ఎవరు తన్నిండేది అది? ఎవరు తన్నిండేది? నిర్రా చెప్పుదురా.
వచ్చిందమ్మా వయ్యారి
వచ్చిందండి వయ్యారి.
కొట్లాడే కిటికీ మా నీళ్ళు పోసినది కదని ఇంటి ముందు పోపించుకునేది కదని మళ్ళీ వచ్చి ఎవరు నా మొగుడు తిట్టిండేదంట. నేనే తిట్టినదే రావే రా.
బాగా కొట్టడి పెడితే దీనిలోకి.
మా ఇల్లు ముందు నీకు నీళ్ళు పోసుకుంటే నీకేమే నొప్పి? నా మొగుడు ననక నువ్వు ఎవతి?
ఈడ నీ ఇంటి ముందు పోతున్నావు నువ్వేం కాదు. ఇక్కడ చూడు వంకలు ఎట్లా దొరుకుతున్నాయి చూడు. ఈడ ఏం ఇంట్లో పక్కల వాళ్ళు ఉండాలనికేటా పోవాలనికేటా కొట్టుకొని నేను ఏటకన్నా ఇంట్లో.
అబ్బబ్బా అబ్బబ్బా, అది చూడు ఎన్ని గూట్లు మాటలు మాట్లాడుతుందో. ఏ చింకుట్టు నీకు ఏం మాట్లాడక దాన్ని చూడు, ఏం దాన్ని మన వాళ్ళు
అంతేగా అంతేగా.
రాయమా నా మీద దొబ్బులేక మొగుడిని ఎట్లా తీరుతుంది చూడు చూడు. దొబ్బులేని మనిషి మళ్ళీ మొగుడి మీద పడుతుంది.
నమస్తే అన్న. నమస్తే అన్న. ఏ ఆడేదో గొడవ జరుగుతున్నట్లుంది, పోయి మనం ఆడేదో పంచాయతీ తెరిపిద్దాం. నా అక్క నమస్తే అక్క.
మొగుడు కొట్లాడుతున్నావు, బాగా కొట్లాడుతున్నావు. కొనుగోలు కాల్చుకుంటే ఆడు ఇల్లు కట్టుకో ఆడు కట్టుకో పోయి ఏంది కదా చూస్తున్నా.
ఊర్లో పెద్ద మనుషులు ఉన్నప్పుడు ఇలాంటి కొట్లాట జరగకూడదు. మనం పోయి పంచాయతీ తెరిపిద్దాం.
ఏం జరిగింది?
ఏ కా కా ఏ
నా మీద
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
పొద్దు ముక్కలు పెద్ద మంది పెద్ద మంది వస్తున్నారు.
నీకేమే నా మొగుడు అంటావు నువ్వు?
తగిలే తగిలింది కానీ ఇంకోసారి పోయి ఆపు చూద్దాం. పెద్ద మనిషి కదా మనం, లేకపోతే మర్యాద ఉండదు. ఏ కా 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 ఏ కా నువ్వనే పెద్ద మనిషి
తానే తానే తందానే తానే తానే.
బాగా వచ్చినారు మధ్యలోకి.
నీళ్ళు తప్పుగా
ఇదేంట్రా అయితే?
వీళ్ళే కొట్లాడి వీళ్ళంతకి వీళ్ళే లేచిపోతున్నారు. లే ఉండరే పెద్ద రాయడు అవుతున్నా నేను ఊరికి.
అందుకయ్యా వాళ్ళ మధ్యలోకి దూరకూడదు, ఆడవాళ్ళ మధ్యలోకి.
ఏదో తప్పు అయిపోయింది లేనా, ఇంకోసారి నుంచి రాలేనా నేను.
ఇవేం తిక్కవి కొట్లాడి ఆ ఒకటే కలిసిపోయాయి ఇవి.
లాపి ఫస్ట్ చెత్త తీరా చెత్త మొక్కమోడా
ఏమా ఏమే ఊరుకుంటే కొద్ది ఏం రెచ్చిపోతున్నావు నువ్వు ఇంటికి? చెత్త మొగడు అంటున్నావు నన్ను నువ్వు ఇంటికి.
నా మీద అరుస్తున్నావు, నీ కథ చెప్తాను నేను.
అది మీ అక్క నన్నే కొడతావు నువ్వు.
ఏ నన్నే నువ్వు నన్ను చెప్తావు, నీ కథ చెప్తాను. ఒరే తమ్ముడు రారా తమ్ముడు, యారు రారా తమ్ముడు.
అక్క ఏమైందక్క?
పక్కింటి వాడు నన్ను చంపేస్తున్నారు. రా తమ్ముడు, రా తమ్ముడు, నువ్వు ఆ తమ్ముడు వీడియో చూడరా నన్ను కొట్టిండేది.
ఏ ఎవరులే మా ఎక్కడ కొట్టే కొత్తనే లే రాలే మొగడు అవుతాను పెట్టి
ఏ తమ్ముడు అట్లా అట్లా రాదు రారా వనిత. రే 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 చెత్త రారా రారా చూసుకున్నాం. ఏ ఏ రారా చూసుకున్నామే. ఎక్కడ పోయినావురా నువ్వు? రా రా. ఏ ఉండరా తమ్ముడా, ఉండా. ఏ రారా నువ్వు బయట రా. ఏ ఉండా తమ్ముడు, ఓ తమ్ముడు వీడే చూడా, వీడే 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 తమ్ముడు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
లే మా ఎక్కడ కొట్టే కొత్తాను లే లే
రే రే తమ్ముడు వింత నేను కొంచెం పొలగొడు పొలగొడు తమ్ముడు,
మా ఎక్కడ మా ఎక్కడ కొట్టుకుని ఎక్కుతావు లే లే మా ఎక్కడ మా ఎక్కడ కొడతాను లే లే లే
కొంచెం పొలగొడు తమ్ముడు.
ఏపా బుద్ధున్నాడు ఎవడన్నా ఏమన్నా తడుకుంటాడా? కావాలంటే ముసలాయం అడగండి అప్ప, మీకు మర్చిపోయాను.
లే మా ఎక్క ఊరే కొడతా కొట్టవాలే. అరే రా రామా ముసా మీకు రా మనం ఏమే
వచ్చిందండి వయ్యారి.
అవ్వ నేనేమన్నా నొరుతున్నానవ్వా?
ఏమనలేదమ్మా, ఆ పిల్లడు కొట్లాడుతున్నాడు.
చూడు తమ్ముడు చూడు, వాని పుణ్యం పొలగొడు తమ్ముడు.
అన్న అన్న వదిలేండి అన్న, ఏం చేయ అన్నా మేము
అరే ఇంకోసారి కూడా మా ఇంటి మధ్యలో కొట్లాడకు వచ్చినారనుకో కాళ్ళు కొడతా మిమ్మల్ని.
నీ కథ చెప్తాం చూడు.
ఏ.
సర్లేండి వాళ్ళతో నేను మనము ఇంగ్లీష్ పెట్టి వెళ్దాం పదం పండిని.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
ఓ వదినా వదినా వదినా, ఏం చేస్తావు వదినా?
ఏ వదినా?
పప్పు మింగిరి వాడలేదు వదినా, చెట్లు ఉంటే వదినా నంచుకునేకి.
ఉండదు నా కొంతసేపు తీసుకొని వస్తాను. ఏముంది వదినా నంచుకునేకే వదినా?
ఎయ్యి వదినా నంచుకునేకే వదినా. ఏం చేస్తావు పప్పు మింగిరే వాడదు వదినా.
నువ్వు తిను వదినా, కమ్మగా ఉంది వదినా.
మీకు జోహార్లు ఆడాళ్ళు, మీకు జోహార్లు.